Praise the lord. ఈరోజు వాక్యము నవంబర్ నెల 6వ తారీఖు 2025. మొదటి Timothy కి రాసిన పత్రిక 2వ అధ్యాయము 1 మరియు 2 వచనాలు. మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలును యాచనలును కృతజ్ఞతాస్తుతులును చేయవలెనని హెచ్చరించుచున్నాను.
క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రపంచంలో మన చుట్టూ జరుగుతున్న భయంకరమైన విషయాలను మనం చూస్తూనే ఉన్నాం కదా. అమాయక ప్రజలు బాధితులవుతున్నారు. అందరూ రాజులు, అధ్యక్షులు, ప్రధానులు మరియు నాయకులందరూ యేసు ద్వారా మార్గనిర్దేశం అంటే గైడెన్స్ చేయబడాలని మనం ప్రార్థించాలి. సరి అయిన నిర్ణయాలు తీసుకునేలా వారికి జ్ఞానం ప్రసాదించాలని పరిశుద్ధాత్మ ప్రభువును ప్రార్థిద్దాం. మధ్యవర్తిత్వం అంటే ఇంటర్సెషన్ మన జీవితంలో ఒక భాగం కావాలి. అందరికీ ప్రశాంతమైన జీవితం కావాలి కదా. మీ ప్రార్థనలు ఎల్లప్పుడూ మీకోసం మరియు మీ కుటుంబం కోసం మరియు మీ అవసరాల కోసం స్వార్థపూరితంగా ఉండకూడదు. ప్రార్థించుకోండి. ఎవరి కోసం వాళ్ళు, ఎవరి పిల్లల కోసం, ఎవరి కుటుంబాల కోసం వాళ్ళు ప్రార్థించుకోండి. అదే సమయంలో ఇతరుల కోసం, దేశం కోసం, ప్రధానుల కోసం, అధికారుల కోసం కూడా ప్రార్థించాలి. అవసరమైన వారందరికీ మీరు మీ ప్రార్థనలను విస్తరింపచేయాలి. తెలిసిన వాళ్ళల్లో, తెలియని వాళ్ళల్లో అనారోగ్యంతో బాధపడుతున్న వారు అనేకులు ఉన్నారు. క్యాన్సర్ పేషెంట్లు, హార్ట్ పేషెంట్లు, పారాలసిస్ వచ్చిన వాళ్ళు, కిడ్నీ పేషెంట్లు, ఇంకా చెప్పుకుంటూ పోతే ఎయిడ్స్ పేషెంట్లు అనేకులు ఉన్నారు. భార్యాభర్తల కలహాలు, ఇండ్లలో పోట్లాటలు, ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. అందరి కోసం ప్రార్థిద్దాం. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, యేసయ్య నామములో తండ్రి, మా దేశాన్ని, మా ప్రపంచాన్ని, మా యొక్క అధికారులను, నాయకులను మీరు గైడ్ చేయమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రపంచమంతటా శాంతి సమాధానాలు ఉండేటట్లు చూడండి. అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరచండి. శాంతి లేని వారికి శాంతి ఇవ్వండి. మరి ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి వనరులు అనుగ్రహించండి. సమస్తమును చక్కపరచండి. మమ్మల్ని కూడా ఇంటర్సెసరీ ప్రేయర్లో ఒక భాగంగా చేయండి. ఇవన్నీ యేసుప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. Amen, amen, amen. ఒకరి కొరకు ఒకరు ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.